హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. ఈ రోజు వీడియోలో మేము nagulachavithi ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం ఏంటి అనేది మీకు చూపించాలనుకుంటున్నాను. సో మేమైతే పుట్ట దగ్గరికి అయితే వచ్చేసాము. రిమైనింగ్ అంతా ఏమీ నేను షూట్ చేయలేదు. సో పుట్ట దగ్గరికి అయితే వచ్చాము. పుట్ట దగ్గరికి ఒక్కొక్కరు వన్ బై వన్ వెళ్తున్నాము. చూసారా, మా అల్లుడు చార్విక్ బాంబుల్ని చాలా కష్టపడి అయితే మోస్తున్నాడు. సో అంటే పిల్లలు ఇంకా ఎప్పుడు క్రాకర్స్ కాల్చుదామా అని ఉన్నారు. మా అబ్బాయి అయితే ఇంకా అసలు చెప్పవసరం లేదు. సో మేము ఎప్పుడు రెగ్యులర్గా వేసే పుట్ట దగ్గరికి వచ్చి చూస్తేనేమో పుట్టలేదు, తవ్వేశారు. బట్ ఏం చేయాలని ఆలోచిస్తే వేసేస్తున్నారు అనమాట.
అయినా కొంతమంది
అంటే పుట్ట అనేది లేదు, బట్ చిన్న కన్ గొయ్యిలా చేసుకొని వేసేస్తున్నారు. బట్ మేమైతే ఇంకా డెసిషన్ తీసుకోలేదు ఏది చేయాలా అనేసి. ఈలోగా లోపల కూడా పుట్టలు ఉన్నాయంటే సో అలా ఒక చూడండి, ఇక్కడ ఆరెంజ్ కలర్ శారీ కట్టుకొని ఒక ఆవిడ ఇలా వస్తుంది చూసారా. ఆ వేలో అయితే పుట్టలు ఉన్నాయంటే మళ్ళీ మేము ఆ వేలోకి లోపలికి అయితే వెళ్ళాము. బట్ లోపల అయితే అసలు చాలా డిఫరెంట్గా ఉంది, ఎప్పుడూ ఈ లోపలికి వెళ్ళలేదు. సో చాలా పెద్ద ప్లేస్ ఉంది, ఫుల్ టెక్ చెట్లు ఉన్నాయి, చాలా పీస్ఫుల్గా చల్లగా కూడా ఉంది. ఎందుకంటే ఫుల్ చెట్లు ఉన్నాయి. అదే మేము అక్కడ వేసి ఉంటే అండ్ సన్నీ చాలా సన్నీగా ఉంది అన్నమాట ఆ రోజు. బట్ చాలా ఎండ, పిల్లలకి అందరూ కొంచెం ఎండ దెబ్బ అయితే తగులుతునేమో. బట్ ఇక్కడైతే చాలా నీడగా కూడా ఉంది. ఫైనల్గా పుట్టలు కూడా ఇక్కడ ఉన్నాయి. సో నాకేంటంటే నిజంగా పుట్టలో వేసిన సాటిస్ఫాక్షన్ వస్తుంది. అలా కొంచెం పుట్టలాగా ఉంటే మరి మనమే గొయ్యి పెట్టుకొని వేసేసుకుంటే సాటిస్ఫాక్షన్ రాదు కదా. సో ఇక్కడ పుట్ట అయితే వెలిసిన పుట్ట అయితే ఉన్నది. సో ఫైనల్గా మేమైతే ఆ పుట్టని చూసుకొని ఆ పుట్టలోనే పాలు పోయడానికి అయితే వెళ్ళాము.
One of my
Favourite festival Nagula Chavithi. నాకైతే మాత్రం nagulachavithi అంటే చాలా ఇష్టము. ఎందుకంటే మోస్ట్లీ ప్రసాదాలు చిమిడి ఉండలు, నెక్స్ట్ టెంకలు ఉంటాయి కదా, టెంకలు కూడా చాలా ఇష్టం మాకైతే. అసలు ఇంకా పుట్టలో పాలు వేసేసి వచ్చిన తర్వాత ఒక వన్ అవర్ టెంకలు కొట్టుకొని తినేవాళ్ళము. సో అలా చాలా బాగుండేది. మళ్ళీ ఇప్పుడు ఆ టెంకలు స్పేర్గా కొనుక్కుందామన్నా ఎక్కడ కూడా కనపడవు. సో మళ్ళీ nagulachavithi వన్ ఇయర్ తర్ మళ్ళీ నెక్స్ట్ ఇయరే అమ్ముతారు ముందు రోజు. ఆ ముందు రోజు మళ్ళీ నెక్స్ట్ డే కనిపించవు. సో ఆ టెంకలు అంటే చాలా ఇష్టం ఉండేమాట. ఇప్పటికీ ఇష్టమే. బట్ ఒకప్పుడు చిన్నప్పుడు బాగా తినేవాళ్ళము. ఇప్పుడు అసలు అన్ని తినడానికి కూడా దొరకట్లేదు. అంటే కొంచెం తెచ్చుకుంటున్నారు దేవుడి మటుకు. సో అంతే, ఆ దేవుడి మటుకు పెట్టడము. ఒకప్పుడు మా తాతయ్య ఉండేటప్పుడు అయితే చాలా ఎక్కువ బస్తా టెంకలు తెచ్చుకునే వాళ్ళము, అవన్నీ కొట్టుకొని తినేవాళ్ళము. సో ఆ మెయిన్ ఆ టెంకల కోసం అయితే నాకు ఈ ఫెస్టివల్ చాలా ఇష్టము. దట్టు కొంచెం nagulachavithi ఎందుకో బాగా డ్రెస్అప్ చేసుకోవాలనిపిస్తుంది. సో పుట్ట దగ్గరికి వెళ్తున్నాం కదా అనేసి. సో అందుకనే nagulachavithi అనేది చాలా స్పెషల్గా అనిపిస్తుంది నాకైతే.
వెళ్ళిపోతున్నాం కానీ ఒకప్పుడు నడుచుకొని వెళ్ళేవాళ్ళం అన్నమాట. టూ టూ ట్రాక్స్ దాటే వాళ్ళం. ఫస్ట్ ఒక ట్రాక్ దాటి నెక్స్ట్ ఇంకో ట్రాక్ గూడ్స్ ట్రాక్ కూడా దాటి వచ్చేవాళ్ళం ఇక్కడికి ఇక్కడికి బట్ కాకపోతే నడుచుకొని వచ్చేవాళ్ళము. అప్పుడు ఇలా నడుచుకొని వచ్చేటప్పుడు అన్ని పుట్టల దగ్గర ఈ టెంకలు, చిమిడులు ఇవన్నీ తీసుకొని చక్కగా తినుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్ళేవాళ్ళం అన్నమాట. చాలా బాగుండేది. బట్ ఇప్పుడు అలా లేదులేండి. ఇప్పుడు జస్ట్ వచ్చామా, పుట్టలో పాలేసామా అంటే ఇప్పుడు ఎంజాయ్మెంట్ ఇప్పుడు, అప్పుడు ఎంజాయ్మెంట్ అప్పుడు. ఇప్పుడు నడుచుకొని వెళ్దామన్నా మాకు కూడా ఓపికలు లేవనుకోండి. సో అలా అయితే అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇక్కడ పుట్టమన్ను ఖచ్చితంగా అందరూ పెట్టుకుంటారు కదా, పెట్టుకోలే అంట. ఏవో గ్యాసెస్ అనేవి పాలు పోసినప్పుడు ఏదో గ్యాస్ రిలీజ్ అవుతుంది. సో ఆ గ్యాస్ మనకి హెల్త్కి మంచిదంట. సో ఖచ్చితంగా అందరూ అయితే పెట్టుకుంటారు మోస్ట్లీ. అంటే ఇది అప్పుడు ఫాలో అయినవి కూడా అప్పుడు ఎందుకు చేసేవారో నిజంగా తెలీదు. బట్ ఇప్పుడిప్పుడు ఈ ఇన్స్టాగ్రామ్లు ఇవన్నీ వచ్చిన తర్వాత దాని వెనకతలు ఉన్న రీజన్స్ ఇప్పుడిప్పుడు తెలుస్తున్నాయి. అంతకు ముందు కూడా ఫాలో అయ్యే వాళ్ళము, బట్ ఇప్పుడు ఇంకొంచెం ఆహా దీనివల్ల అందుక ఇలా చేస్తున్నారు అని అయితే తెలుస్తుంది. నెక్స్ట్ దశు అయితే టర్న్ దశు టర్న్ వస్తుంది. దశు నెమ్మదిగా గుడ్డు పాలు అవి వేసేసాడు. సో వాడు ఏంటి అంటే ఎక్కువ క్రాకర్స్ మీద ఇంట్రెస్ట్ ఉంది. ఎక్కడ ఎప్పుడు త్వరగా వేసేస్తాను వెళ్ళిపోతాను అన్న దీంట్లోనే ఉన్నాడు. సో అంటే ఇంకా కొంచెం తెలియాలి కదా, టైం పడుతుంది కొంచెం. ఇప్పుడంతా మైండ్ అంతా క్రాకర్స్ మీదే ఉంది. బట్ లేహ అయితే అలా కాదు. లేహ చాలా చక్కగా చెప్పినవన్నీ ఫాలో అయింది. సో వాళ్ళు ఫాలో అయినా అవ్వకపోయినా వాళ్ళ చేత పూజలు చేయించడం, మన ట్రెడిషన్స్ మనకి ఏమైతే ఉంటాయో అవన్నీ మనం చేస్తున్నప్పుడు వాళ్ళని ఖచ్చితంగా ఇన్వాల్వ్ చేయాలి. సో దాన్ని బట్టి వాళ్ళు నేర్చుకుంటారు. నేర్చుకుని నెక్స్ట్ వాళ్ళు ఫాలో అయినా అవ్వకపోయినా సో కనీసం మా అమ్మ మా నాన్న ఇలా చేసేవారు అనేసైనా వాళ్ళకి ఉంటుంది కదా పెద్ద అయినంత వరకు. సో నేనైతే ఖచ్చితంగా పిల్లల్ని అయితే ఇన్వాల్వ్ చేస్తాను అన్ని విషయాల్లోనైనా. సో ఏమైనా festivals అయినా festivals వాళ్ళంతట ఏమైనా చేయగలిగితే వాళ్ళని వాళ్ళకి నేను చెప్తాను. సో అది ఏ విషయమైనా బర్త్డేస్ అయినా సరే ఖచ్చితంగా వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వాలి. వాళ్ళ ఇంట్లో పనులు కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వాలి. అన్నీ నేనే చేసి వాళ్ళకి పెట్టడం కాదు. సో వాళ్ళని నేను ఎంతో కొంత అయితే ఇన్వాల్వ్ చేస్తాను. అండ్ ప్రజెంట్ అయితే ఇప్పుడు మా అబ్బాయికి నేను వాడి బ్యాగ్, వాడి డ్రెస్సెస్ అన్నీ కూడా నువ్వే పెట్టుకోవాలి, లైట్స్ ఆఫ్ చేయడు, ఆ లైట్స్ ఆఫ్ చేయమని ఇలాంటివన్నీ డైలీ నేను రొట్టి డైలీ చెప్తున్నాను. బట్ ఇప్పుడు లైట్ లైట్ ఆఫ్ చేయడం బాగానే చేస్తున్నాడు. బట్ డ్రెస్సెస్ ఇప్పేస్తాడు, పడేస్తాడు, ఎక్కడ పడితే అక్కడ పడేస్తాడు. నేను డైలీ నీ డ్రెస్ నువ్వే బాస్కెట్లో వేసుకోవాలి అని చెప్తున్నాను అనమాట. సో మనమే నెమ్మదిగా వన్ బై వన్ చెప్తూ వెళ్ళాలి.
అలా. సో నెక్స్ట్ ఇన్నెల బుక్స్ అవన్నీ నేనే సర్దేదాన్ని. బట్ ఇప్పుడు అలా కాదు, టైం టేబుల్ ప్రకారం తన్నే సర్దుకోమంటున్నాను అనమాట. సో ఇంకా లేహ ఒక్కదాయి తాడు పట్టుకొని కాల్ చేస్తుంది. తను అడిగింది అనమాట. నార్మల్గా అయితే తను అడగదు, బట్ ఆ రోజు అడిగింది. అందరూ ఇలాగా కాలుస్తుంటే తను కూడా అడిగింది. ఫైనల్గా అయితే అందరం మళ్ళీ మిగిలిపోయిన క్రాకర్స్ని కంప్లీట్ చేయాలి కదా, సో కంప్లీట్ చేసేస్తున్నాము. చాలా అంటే మంచిగా వచ్చినాయి ఫొటోస్ అయితే, నాకు భలే నచ్చాయి. ఆ లైటింగ్కి ఆ గ్రీనరీకి అదంతా చాలా బాగుంది అన్నమాట. ఫొటోస్ అవి చాలా బాగా తీసుకున్నాము అండ్ బాగా ఎంజాయ్ చేసాము కూడా ఈసారి nagula chavithi. ఎందుకంటే ప్రతి అంటే ఎవ్రీ ఇయర్ ఎంజాయ్ చేస్తాము, ఈ ఇయర్ కూడా ఏం క్రాకర్స్ అన్నీ అక్కడే ఫినిష్ చేసేసాము. బట్ కొన్ని బాంబ్స్ అవి ఉన్నాయి, అవి మళ్ళీ ఇంటికి పట్టుకొని వెళ్ళిపోయాం. అంటే ఇలాంటివన్నీ చించుడు గుడ్లు, నెక్స్ట్ ఈ కాకర పువ్వుతులు ఇలాంటివన్నీ ఫినిష్ చేస్తాం. కానీ కొన్ని బాంబ్స్ అవి ఏంటంటే టైం అప్పటికే చాలా లేట్ అయిపోయింది, మళ్ళీ ఇంటికి వెళ్ళి కూడా పోస్ట్ చేయాలి కదా, అదే ఉపారం పెట్టుకోవాలి. సో అందుకని కొన్ని బాంబులు అవి అయితే పట్టుకొని వెళ్ళిపోయాము. మొత్తానికైతే ఒక మంచి మంచి ఫొటోస్ అయితే గ్రూప్ ఫొటోస్ అన్నీ బాగా తీసుకున్నాము. తీసుకొని నెక్స్ట్ అయితే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. వెళ్ళే దారిలోనే ఒక చెప్పాను కదా మేము టెంకలు అన్ని పుట్టల దగ్గరికి నడుచుకొని వెళ్ళేటప్పుడు అవన్నీ వెళ్ళే వాళ్ళం. బట్ ఇప్పుడు నడుచుకొని వెళ్ళట్లే కదా. బట్ మేము వెళ్ళే దారిలో ఓన్లీ ఒక పుట్ట మాత్రమే ఉంటుంది. సో చూ ఫస్ట్ వెళ్ళాం కదా ఆ పుట్ట దగ్గర. సో ఇలా అన్నీ పడేస్తారు, ఎవరేమనుకుంటే అను అనుకోనివ్వండి, అది అంటే దేవుడి ప్రసాదం తీసుకుంటామన్నమాట. సో మనకి ఇక్కడ చాలా మంది పెడతారు, అందులో నచ్చినవన్నీ మేము తీసుకుంటూ తినుకుంటూ వెళ్ళిపోతాము. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇలా చేస్తాము, బట్ ఈ ఇయర్ కూడా సేమ్ అదే చేసుకున్నాం, మెయిన్గా టెంకల కోసం. సో నెక్స్ట్ అయితే నేను డ్రైవ్ చేసుకుంటూ, నేనే డ్రైవ్ చేశాను కారు కంప్లీట్గా డే మొత్తం మా ఇంటి దగ్గర నుంచి మా మా ఇంటి దగ్గర నుంచి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, కన్ అక్కడి నుంచి మళ్ళీ మా ఇంటికి కూడా నేనే డ్రైవ్ చేశాను. బట్ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పుట్టకు మాత్రమే నేను డ్రైవ్ చేయలేదు. సో ఇంకొంచెం ఖచ్చితంగా డ్రైవింగ్ వస్తే మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఇంకొంచెం పెరుగుతాయి అనిపిస్తుంది. సో అందుకని అది అంటే నాకు అనిపిస్తుంది అనమాట. సో కొంచెం మనలో ఇంకొంచెం కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది అమ్మాయిలకి. సో అమ్మాయిలు కూడా డ్రైవింగ్ రావాలి, సెల్ఫ్ డ్రైవింగ్ అనేది రావాలి అనిపిస్తుంది. నేను నేర్చుకున్నప్పటి నుంచి నాకు చాలా ఏదో సా ఏదో ఒక హ్యాపీ ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. సో మొత్తానికైతే ఇంకా స్కూటీ నేర్చుకోవాలి, ఇది కూడా నేర్చేసుకుంటే బాగుంటుంది ఫాస్ట్గా. సో నేనే నెమ్మదిగా అక్కడ ఏంటి అంటే రోడ్ అంతా బాగోదన్నమాట, అంటే ఎక్కువ రోడ్డు గతుకులు అవి ఉంటాయి. సో స్లోగా వెళ్తున్నాను, బేసిక్గానే నేను స్లోగా వెళ్తాను అనుకోండి. నెక్స్ట్ అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చి మనము ఇలా పెద్దలకి ఉపహారం పెట్టుకుంటాం కదా, సో ఏమేమి పెట్టాలో అవన్నీ ఆల్రెడీ రెడీగానే ఉన్నాయి. సో అందరూ వన్ బై వన్ దండం పెట్టుకుంటున్నారు. అండ్ మా తాతయ్య ఉండేటప్పుడు అయితే కోడిని అది కోసేవారు, బట్ ఇప్పుడు కొయ్యట్లేదు. సో చెప్తున్నాం కదా, నెక్స్ట్ అలా జనరేషన్స్ వెళ్ళే కొలది అంతా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అవుతుందని మనం అనుకోలేం. వాళ్ళ కంఫర్ట్స్ బట్టి అవన్నీ చేంజ్ అయిపోతూ ఉంటాయి, ఇంకా సింప్లిఫై అయిపోతూ ఉండొచ్చు. నెక్స్ట్ నెక్స్ట్ మనం అంటే ఇప్పుడు మా అత్త వాళ్ళు చేస్తున్నారు కదా, నెక్స్ట్ వాళ్ళు నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు ఇవన్నీ చేయలేరు. ఎందుకంటే వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు వాళ్ళ లైఫ్స్లో. ఇంత ఒక డేని మరేమో తెలీదు ఎలా ఉంటుంది అనేది, బట్ చెయ్యాలనుకోండి. సో అది నెక్స్ట్ అయితే అందరం దండం పెట్టుకొని చక్కగా అందరం పెద్దలకి దండం పెట్టుకొని మనం వండుకున్నవన్నీ శుభ్రంగా తినేసి నెక్స్ట్ అయితే తినేసిన తర్వాత తంబోలా స్టార్ట్ చేసాం. ఇన్నెల ఎవ్రీ ఇయర్ నాగుల చవితికి ఆడేవాళ్ళము, బట్ లేటర్ ఆన్ ఇంకా ఎవరికి వాళ్ళు జాబ్స్ అలా బిజీ బిజీ అయిపోవడం వలన ఇంకా ఆడడం మానేసాం మధ్యలో కొన్ని ఇయర్స్. మళ్ళీ ఇప్పుడు కొంచెం మళ్ళీ స్టార్ట్ చేసాం, మళ్ళీ ఇయర్ ఆడామన్నమాట. సో అందుకే ఇయర్ ఇంకొంచెం స్పెషల్ అని అనిపించింది. బట్ ఇక్కడ గెలిచే మనీ గురించి కాకుండా ఇక్కడ ఈ తంబోలా ఆడేటప్పుడు ఫన్ క్రియేట్ అవుతుంది. సో అది అసలు మామూలుగా ఉండదు, ఇంకా ఇంకా అందరూ నవ్వుతూనే ఉంటారు. అంటే ఎవరో ఒకరు ఏదో ఒక మిస్టేక్ సంథింగ్ చేస్తారు, నేను కూడా చేస్తాను మిస్టేక్స్. అది ఎవరైనా మిస్టేక్ చేసినా పక్కనున్న వాళ్ళని వేసే డైలాగ్స్కి మామూలుగా ఉండదన్నమాట. సో అంత ఫన్ అయితే క్రియేట్ అవుతుంది. ఎక్కువ మా మాయ చాలా ఫన్ క్రియేట్ చేశారన్నమాట. సో అది మా అన్నయ్య అంటే ఇంకా డిస్టర్బ్ చేసి ఇంకేదో విధంగా ఫన్ అనేది వస్తూ ఉంటుంది. చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. తర్వాత ఇంకా టీ అంత టీ అవన్నీ తాగేసి మళ్ళీ నైట్ కూడా అక్కడే ఉండి, సో చపాతీలు మేము ట్వంటీ మెంబర్స్ అలా ఉంటాం అనుకుంటాం. ఎప్పుడు ఎగ్జాక్ట్ కౌంట్ అయితే లేదు, బట్ అందరికీ త్రీ త్రీ చొప్పున సిక్స్టీ చపాతీలు చేశారు. మా వదిన కొంచెం కొంచెం చపాతీలు, జ్యోతి మా అత్త రౌండ్ చేయడం, ఇంకో అత్త కాల్చడం. సో మొత్తం ఒక ఫోర్ మెంబర్స్ అయితే చపాతీలు చేశారనమాట. అంటే మరి కొంచెం ఎక్కువ మంది కదా, అలానే ఉంటుంది. సో ఈ విధంగా మన nagula chavithi అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. హోప్ మీరు కూడా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. మన వీడియోని ఎవరు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.